జ్ఞానం వివేకం కలిగిన వాడు బలవంతుడు. జ్ఞానం లేనివాడు ఎప్పటికీ ఈ జీవితానికి బలహీనుడు అంతే వాడు. ఎన్ని నాటకాలు ఉంటాయంటే కొంతమంది హృదయాల్లో తెలియకుండా అయితే పర్లేదు బ్రదర్, తెలిస్తే నష్టం వచ్చేసింది బ్రదర్. ఇప్పుడు విషం తెలిస్తే తాగితే ఏంటి, తెలియకుండా తాగితే ఏంటి? విషం తెలిసి తాగినా చంపేస్తుంది, తెలియకుండా తాగినా చంపేస్తుంది. ఎందుకంటే అందులో విషం ఏమై ఉంది? మిళితమై ఉంది. అర్థమైందా? సో జ్ఞానం ఉండాలి మనకి, వివేకం ఉండాలి. ఆహార పదార్థాలన్నీ నా తండ్రివి, నా దేవుడివి. నువ్వు ఎవడో మధ్యలో వచ్చి గాలోడివి, అబ్బే లేదు ఇది నాది నాదని సాతానంటే మాత్రం మేము ఇచ్చేస్తామా నీకు? నువ్వేమైనా అందులోకి ఏమైనా నీ అపవిత్రతను ఏమైనా పంపగలవా సాతానుగా అని అడుగుతాం. నా ఈ పదార్థములన్నీ నా తండ్రివి, ఆకాశ మహాకాశములకు సృష్టికర్త నా దేవుడు, భూమి ఆయనది, ప్రకృతిలో ప్రతి ఆహార పదార్థం ఎవరిది? నా తండ్రిది. దానిని అపవిత్ర అపవిత్రపరచగలిగే సామర్థ్యం ఉందా నీ దగ్గర? లేదు. నా మనసు పవిత్రం, నా ఆలోచనలు పవిత్రం, నా లోపలి అంతరంగం చాలా బలమైనదిగా ఉంది. అందుకే బలవంతులు బలహీనులు, వివేకులు అవివేకులు, జ్ఞానులు అజ్ఞానులు. క్రైస్తవ్యంలో రెండు ఇద్దరు రెండు వర్గాలు ఉన్నాయి. ఒకటి బలవంతుడు, రెండోది బలహీనుడు. అర్థమైందా? బలహీనుడు ప్రతి పదార్థానికి భయపడిపోతాడు. రాజమండ్రి డిబేట్ లో చూశారు కదా, బలవంతుడు ఎలా ఉంటాడో చెప్పాను, బలహీనుడు ఎలా ఉంటాడో చెప్పాను. బలహీనుడు బలహీనంగానే ఆలోచిస్తాడు, వాడి ఆలోచనలన్నీ బలహీనంగా ఉన్నాయి. నువ్వు ఎప్పుడు బలవంతుడు అవుతావు, బలవంతుడిగా ఆలోచిస్తావు. అందుకే జ్ఞానము గల నీవు అన్నాడు. జ్ఞానము లేని వాడి కొరకు ఆలోచించు. వాడు జ్ఞానం లేనుడు, నువ్వు జ్ఞానం కలిగినోడివి. అది ఆడికి నీకున్న తేడా అని చెప్తాడు పౌలు భక్తుడు. ఇప్పుడు జ్ఞానం లేనుడు ప్రతిదానికి భయపడిపోతాడు. బాబా తిన్ను, ఇది తిన్ను, అందులో అది ఉంది, ఇందులో గాడిద గుడ్డు ఉంది, ఏ గుడ్డు లేదని నిరూపించేశాం. ప్రాక్టికల్ నాలెడ్జ్ ఇచ్చాను నేను, ప్రాక్టికల్ నాలెడ్జ్. అర్థమైందా? ఈ ప్రాక్టికల్ నాలెడ్జ్ కాదనేవాడు ఎవడున్నాడు? అందుకే ఆ రోజే చూపిస్తాం, ఇదిగో ఇందులో తీ నిషిద్ధమైంది ఏదో తీ తీయగలడు ఎవడైనా? ఎవడు తీయలేడు. ఏదో మనిషి మాట మీద బేస్ అయి బతకాలి జీవితాంతం. నీకు నువ్వుగా గుర్తించలేవు దాన్ని. ఇప్పుడు నా చేతికి సిగరెట్ ఇచ్చారనుకోండి, ఇది సిగరెట్ నేను కాల్చనని చెప్తాను. అలాగే నీ చేతికి ఏదైనా అట్టిపండు ఇచ్చారనుకో, అమ్మో ఇది అపవిత్రమైన అట్టిపండు నేను తిన్ను, ఇది పవిత్రమైన అట్టిపండు ఇది తింటాను. దమ్ముందా నీ దగ్గర చెప్పగలిగే దమ్ము? లేదు. ఎవడొచ్చి చెప్పినా నువ్వు నమ్మేయాలి. ఇంకప్పుడు అంటే ఇప్పుడు ఆడ అబద్ధం చెప్పినా నువ్వు నమ్మాలి, ఆడ నిజం చెప్పినా నమ్మాలి. ఇంకా అర్థమైందా? నీకంటూ ఓన్ గా గుర్తించగలిగే సామర్థ్యం ఎక్కడ ఉండి ఏడిసింది? లేదు. ఆడు చెప్పిందాన్ని నమ్మాలి నువ్వు. అప్పుడు నువ్వు జ్ఞానవంతుడివా, బలవంతుడివా, బలహీనుడివా? అర్థమైందా? కానీ దేవుడు అన్నాడు, మీరు బలవంతులు, బలహీనుల కొరకు ఆలోచించండి. నేనన్నాను అందరం బలవంతులమే, ఎంతకాలం ఇంకా బలహీనుల్ని ఇక్కడ పెట్టి కూర్చుంటాం? రెండు వేల ఏళ్ళు అవుతుంది ఆ మాట చెప్పి. రెండు వేల ఏళ్ళుగా ఇంకా బలహీనులు ఉంటూనే ఉన్నారంటే సిగ్గుపడాలి బలవంతులుగా మార్చలేకపోయినందుకు. అందుకే తిమోతి పత్రికలు అంటాడు, మీరు తినాలనుకున్న ఏ ఆహార పదార్థమైనా సరే ప్రార్థనతో అదేమవుతుంది? పవిత్రపరచబడుతుంది. ప్రార్థనకు అసాధ్యమైనది ఏది లేదు. సమస్త పదార్థాలు మన తండ్రివి. ఎవడ అబ్బు సొత్తు లేదు ఇక్కడ. లేదు నేను ఫోటోకి భయపడతాను, చివరికి ఇంట్లో వాళ్ళ ఫోటోలు కూడా భయపడతానంటే సిగ్గుపడు, నువ్వు బలహీనుడివి. బలవంతుడు భయపడ్డా. బలవంతుడు ఎలా ఉంటాడు? ధైర్యంగా ఉంటాడు.